Good evening to one and all. ఈరోజు మన ఈ వీడియోలో navodaya కోచింగ్లో భాగంగా ప్రాఫిట్ అండ్ లాస్ అనే లెసన్ గురించి డిస్కస్ చేస్తున్నాము. అయితే ఈ లెసన్లో ఆల్రెడీ ఫోర్ పార్ట్స్ కంప్లీట్ చేయటం జరిగింది. ఇది ఫిఫ్త్ పార్ట్ అన్నమాట. సో ఎవరైనా ప్రాఫిట్ అండ్ లాస్ సంబంధించి ఆ ముందున్న వీడియోలు చూడకపోతే కనుక ఒకసారి ఆ వీడియోలు చూసి ఈ వీడియోలోకి రండి. ఆల్రెడీ మనం ఎక్సర్సైజ్ ప్రాబ్లమ్స్ డిస్కస్ చేస్తున్నాము. అయితే మేము ఏ ప్రాబ్లమ్స్ అయితే చెప్తున్నామో అవే ప్రాబ్లమ్స్ ఉన్న మెటీరియల్ మీకు కావాలంటే కనుక మాకు కాల్ చేయండి స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి. మీకు అదే మెటీరియల్ పోస్ట్ ద్వారా పంపించడం జరుగుతుంది. అయితే మెటీరియల్కి కాస్ట్ అవుతుందన్నమాట. మెటీరియల్లో ఉన్న అన్ని ప్రాబ్లమ్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాము, అలాగే ఎగ్జామ్స్ కూడా పెడతాము. సో దాంట్లో గ్రాండ్ టెస్ట్లు కూడా ఉంటాయి మీకు పంపించే బుక్లో. కాబట్టి ఎవరికైనా మెటీరియల్ కావాలి అంటే కనుక ఒకసారి కాల్ చేయండి. అలాగే ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో, ఈ వీడియోనైతే అంటే మన వీడియోలు అయితే చూస్తున్నారు, ఎక్కువ మంది చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అనమాట. ఒకసారి మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకుని ఎంతమంది మన వీడియో చూస్తున్నారు అంటే ఫోర్టీన్ పర్సెంటేజే ఉంది. ఒకసారి మీరు కూడా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు ఎయిటీ సిక్స్ పర్సెంటేజ్ ఉంది. సో కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల మీకు అమౌంట్ ఏమీ కట్ అవ్వదు, ఫ్రీనే కదా. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు అమౌంట్ ఏం కట్ అవ్వదు, ఫోన్లో బ్యాలెన్స్ కూడా ఏమీ కట్ అవ్వదు, అంతా ఫ్రీనే. సో ఈ సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల ఏంటి అంటే ఈ యూట్యూబ్ వాడు మాకు కొన్ని ఫెసిలిటీస్ ఇస్తాడు. అంటే లైవ్ క్లాసులు కండక్ట్ చేసుకోవటానికి కానీ, లేదంటే కనుక ఏమైనా ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోవటానికి కానీ, ఇలాంటివన్నీ ఉంటాయి అన్నమాట. ఓకే, సో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన వీడియోలు ఫాలో అవుతున్నట్లయితే కనుక దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఏమ ఏమవుతుంది అంటే ఈ వీడియో అనేది ఎక్కువ మందికి షేర్ అవుతుంది. ఓకే, ఇంకా మనం ప్రాబ్లంలోకి వెళ్దామండి. అలాగే డిస్కస్ చేస్తే చేసే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా స్క్రీన్ మీద వేయటం జరుగుతుంది. సో దయచేసి ఆ ప్రాబ్లమ్స్ అన్నీ నోట్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు మనం ప్రాబ్లమ్స్ డిస్కస్ చేద్దాము. సో ఆల్రెడీ ఫోర్టీన్ ప్రాబ్లమ్స్ మనం కంప్లీట్ చేసాము. ఇప్పుడు ఏంటి అంటే ఫిఫ్టీన్ ప్రాబ్లం చేద్దాం. Shami lost twenty percentage by selling a bicycle for fifteen hundred thirty six. What percentage shall she gain or loss by selling it for two thousand? అంటే ఒకసారి చూద్దాండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ థర్టీ సిక్స్ రూపీస్కి అమ్మితే, ఇది fifteenth problem. S P is equal to fifteen hundred thirty six rupees అయితే ఏమొచ్చింది? లాస్. ఏమొచ్చింది? లాస్. ఎంత పర్సంటేజ్ వచ్చింది అంటే లాస్ ట్వంటీ పర్సంటేజ్.
ఫైన్, బాగానే ఉంది. ఇదే ఆబ్జెక్ట్ని కొంచెం రేటు పెంచి అమ్మితే, అంటే టూ థౌజండ్కి అమ్మాడు అనుకోండి, S P is equal to two thousand అయితే ఇప్పుడు ఏమొచ్చింది? ప్రాఫిట్ వచ్చిందా లేకుంటే లాస్ వచ్చిందా? ఎంత ఎంత వస్తుంది? ప్రాఫిట్ వస్తే ఎంత, లేదంటే లాస్ వస్తే ఎంత అనేది క్వశ్చన్ అన్నమాట. S P is equal to two thousand అయితే ప్రాఫిటా లేదంటే లాసా? ఒకవేళ ప్రాఫిట్ అయితే ఎంత, లేదు లాస్ అయితే ఎంత అనేది క్వశ్చన్. ముందు ఇక్కడ కాస్ట్ ప్రైస్ కనుక్కుందండి. చూడండి, ఎస్పీ ఇచ్చాడు, లాస్ ఇచ్చాడు. ఎస్పీ అని లాస్ ఇస్తే సిపి కనుక్కోవటానికి formula C P is equal to hundred by hundred minus loss into S P. ఇది ఫార్ములా, ఫార్ములా గుర్తుంచుకోవాలి. సో ఎస్పీ లాస్ ఇచ్చినప్పుడు కాస్ట్ ప్రైస్ కనుక్కోవటానికి formula hundred by hundred minus loss into S P, that is equal to hundred by hundred minus loss అంటే ట్వంటీ ఇంటూ ఎస్పీ అంటే fifteen hundred thirty six twenty. అప్పుడు ఎంత వస్తుంది అంటే hundred by eighty into fifteen hundred thirty six, zero cancel zero cancel. అలాగే టెన్ బై ఎయిట్ వస్తుంది into fifteen hundred thirty six, two fives two fours, five by four into fifteen hundred thirty six వస్తుంది. ఇప్పుడు ఫిఫ్టీన్ హండ్రెడ్ థర్టీ సిక్స్ని ఫోర్ టేబుల్ తోటి డివైడ్ చేద్దాం. ఫోర్ త్రీస్ ట్వెల్వ్, త్రీ వస్తుంది, త్రీ డౌన్ చేయి, four eights thirty two, one వస్తుంది, సిక్స్ డౌన్ చేయి, four fours sixteen, remainder zero. అంటే ఇక్కడ క్యాన్సిల్ చేస్తే ఏమొస్తుంది అంటే ఇదంతా ఏంటి అంటే C P is equal to C P is equal C P is equal to ఇక్కడ ఫైవ్ ఉంటుంది. ఇక్కడ దీన్ని ఫోర్ తోటి డివైడ్ చేస్తే ఎంత వచ్చింది మనకి? Three hundred eighty four. Five టేబుల్తో multiply చేయి, five fours twenty two carry, five eights forty, forty two, four carry, five threes fifteen, fifteen plus four nineteen. అంటే కాస్ట్ ప్రైస్ ఎంత? Nineteen hundred twenty. ఇప్పుడు సెల్లింగ్ ప్రైస్ టూ హండ్రెడ్ అయితే ప్రాఫిట్ వచ్చిద్దా లాస్ వచ్చిద్దా అనేది question. C P is equal to nineteen hundred twenty. C P కన్నా ఎస్పీ ఎక్కువ ఉంది కాబట్టి ఖచ్చితంగా మనకేమొచ్చింది? ప్రాఫిట్ వచ్చింది. So profit is equal to profit is equal to S P minus C P. S P two thousand minus C P nineteen hundred twenty తీసేస్తే ఎయిట్ ఎయిటీ వచ్చింది ప్రాఫిట్. కానీ ప్రాబ్లంలో ఏమడిగాడు? ప్రాఫిట్ ఆర్ లాస్ పర్సంటేజ్ అడిగాడు. So profit percentage is equal to profit percentage is equal to Profit by C P into hundred that is equal to profit eighty by C P nineteen hundred twenty into hundred. Zero cancel, zero cancel. ఇప్పుడు eight by one ninety two into hundred. One ninety టూని ఎయిట్ టేబుల్ తోటి డివైడ్ చేద్దాం. ఎయిట్ టూస్ సిక్స్టీన్, త్రీ వచ్చింది. ఎయిట్ ఫోర్స్ థర్టీ టూ అంటే ఎంత వస్తుంది? Twenty four. Eight ones eight twenty fours, that is equal to hundred by twenty four. Cancel చేస్తే ఇటువైపు నోట్ చేద్దామండి. ముందైతే ఫస్ట్ ఇదంతా నోట్ చేసుకోండి. ఇది నోట్ చేసుకున్న తర్వాత కంటిన్యూ చేయండి. రబ్ చేద్దామండి. అయిపోవచ్చింది ప్రాబ్లము, కొంచెం లాంగ్ ప్రాబ్లం కానీ చిన్నది. That is equal to hundred by twenty four వచ్చింది. Two fifties two twelves, fifty by twelve, two twenty fives two sixes, twenty five by six. దీన్ని మిక్స్డ్ ఫ్రాక్షన్గా రాయాలి. ట్వంటీ ఫైవ్ని ఫోర్ టేబుల్ సిక్స్ టేబుల్ తోటి six fours twenty four one వస్తుంది. అంటే that is equal to four one by six percentage. Four one by six percentage profit percentage అనమాట. సో ఈ ప్రాబ్లము లాంగ్ ప్రాబ్లం అయినప్పటికీ కూడా ఈజీగానే అర్థమవుతుంది. కాబట్టి మీకు ఏదైనా డౌట్ ఉంటే ఇంకొకసారి రిపీట్ చేసుకుని చూడండి problem. Okay, next move to next problem. Sixteen problem. One person purchased thirty chairs at seventy two each. Cost price is equal to, ఎన్ని చైర్లు కొన్నాడు? థర్టీ, ఒక్కొక్కటి seventy two. That is equal to three twos six, three sevens twenty one. అది cost price. Next five of them are not good. అంటే ఈ థర్టీలో ఫైవ్ పాడైంది, ఫైవ్ పోతే ఇంకెన్ని మిగులుతాయి? ట్వంటీ ఫైవ్. ట్వంటీ ఫైవ్ మిగిలి ఉంటాయి. Sold the remaining eighty four rupees each chair. అంటే రిమైనింగ్ అంటే S P is equal to remaining twenty five ఉన్నాయి, ట్వంటీ ఫైవ్ ఇంటూ ఒక్కొక్క దాన్ని ఎంత చేశాను మేడు? Eighty four.
Now eighty four into twenty five, five fours twenty, two carry, five eights forty, forty two, two fours eight, two eights sixteen, zero ten eleven two, that is equal to two thousand hundred వస్తుంది. S P is equal to C P two thousand one sixty, S P is equal to two thousand one hundred. ఇప్పుడు ప్రాఫిటా లాసా? సిపి ఎక్కువ ఉంది కాబట్టి సెల్లింగ్ ప్రైస్ కన్నా కాస్ట్ ప్రైస్ ఎక్కువ ఉంది కాబట్టి లాసే వస్తుంది. కాబట్టి loss loss is equal to C P minus S P, that is equal to C P ఎంత ఇచ్చాడు? Two thousand one hundred sixty minus two thousand one hundred తీసేస్తే సిక్స్టీ వచ్చింది. Loss percentage is equal to loss by C P into hundred, that is equal to loss sixty, C P వచ్చేసరికి two thousand one hundred sixty into hundred. ఇప్పుడు జీరో క్యాన్సిల్, జీరో క్యాన్సిల్. ఇప్పుడు ఏమవుతుంది? Loss percentage is equal to six by two sixteen into hundred, six ones six thirty sixes, now hundred by thirty six, two fifties two eighteens, తర్వాత two twenty fives two nines, twenty five by nine. ఇక్కడ ఆప్షన్ చూస్తే ఏంటి? మిక్స్డ్ ఫ్రాక్షన్లో ఉంది. ట్వంటీ ఫైవ్ని నైన్ తోటి మల్టిప్లై చేద్దాం, డివైడ్ చేద్దాం. Nine threes twenty one, twenty seven, nine twos eighteen, ఒక్క బార్ ఇస్తే వన్, ఇది ఫిఫ్టీన్, సెవెన్ వస్తుంది. అంటే two seven by nine percentage, two seven by nine percentage. Okay, ఇది loss percentage. Option C. Okay, option సిలో ఈ ప్రాబ్లం ఉంది, సారీ దీని ఆన్సర్ ఉంది. ప్రాబ్లం ఇది cost price two thousand one sixty, selling price two thousand one hundred. ఇక్కడ కాస్ట్ ప్రైస్ కన్నా సెల్లింగ్ ప్రైస్ తక్కువ ఉంది కాబట్టి లాస్ వస్తుంది. లాస్ పర్సంటేజ్ కనుక్కున్నాం. Okay, then move to next problem. A bicycle is sold at a profit of three fifty. If the selling price is twelve hundred seventy five, find the cost price.
A bicycle is sold at profit. Profit is equal to three fifty. Profit is equal to three fifty. S P, selling price is equal to ఎంత ఇచ్చాడు? Twelve hundred seventy five. C P is equal to simple formula S P minus profit. C P is equal to S P minus profit. That is equal to S P అంటే ఎంత? Twelve hundred seventy five minus three fifty. Twelve hundred seventy five minus three hundred fifty. Five two nine వస్తుంది. C P is equal to nine hundred twenty five rupees. C P is equal to nine hundred twenty five. Option D ఉందన్నమాట. Okay, then move to next problem. Selling price of, find the selling price of a chair if C P is equal to five hundred and profit percentage is equal to five percentage. C P is equal to five hundred, profit is equal to five percentage. Profit is equal to five percentage. S P is equal to C P plus profit percentage. That is equal to C P అంటే five hundred plus profit percentage అంటే five percentage of five hundred. ఈ ఫైవ్ పర్సెంటేజ్ దేంట్లో అంటే ఫైవ్ హండ్రెడ్లో, ఓకేనా? ప్రాఫిట్ ఫైవ్ పర్సెంటేజ్ అన్నాడు. ఈ ఫైవ్ పర్సెంటేజ్ దేంట్లో ఉంటుంది? Five percentage of cost price. Okay, five హండ్రెడ్లోనే ఉంటుంది. Now five hundred plus five by hundred into five hundred. Two zeros two zeros cancel. ఇప్పుడు ఏమొస్తుంది? Five hundred plus five fives twenty five అంటే five hundred twenty five rupees. S P is equal to five hundred twenty five rupees అన్నమాట. ఓకే, ఇది ఆప్షన్ సి. ఏ ప్రాబ్లంలో ఉందంటే సారీ ఏ ఆప్షన్లో ఉందంటే option C. Next problem, find loss if C P is equal to three thousand four hundred, S P is equal to three thousand sixty six. C P is equal to four thousand sorry three thousand four hundred three thousand four hundred C P, S P is equal to three thousand sixty six.
ఇక్కడ కాస్ట్ ప్రైస్ ఎక్కువ ఉంది సెల్లింగ్ ప్రైస్ కన్నా, కాబట్టి ఏమొస్తుంది? Loss. Cost price selling price కన్నా ఎక్కువ ఉంటే లాస్ వస్తుంది. లాస్ ఫార్ములా ఏంటి? C P minus S P, that is equal to three thousand four hundred minus three thousand sixty six. Three thousand four హండ్రెడ్లో three thousand sixty six bar వేస్తే త్రీ అయింది, ఇది టెన్ అయింది, నైన్ అయింది, ఇది టెన్ అయింది. Ten minus four six four, nine minus six three, ఇక్కడ త్రీ వస్తుంది. That is equal to three thirty four. Loss is equal to three thirty four. కానీ ఇక్కడ లాస్ పర్సంటేజ్ అడిగాడు, మన లాస్ కనుక్కుందాం. Loss percentage is equal to loss by C P into hundred, that is equal to loss ఎంత వచ్చిందమ్మా చూడండి, లాస్ ఎంత వచ్చింది? Three thirty four divided by cost price ఎంత? Three thousand four hundred into hundred. Two zeros two zeros cancel, three thirty four by thirty four అన్నమాట. ఇప్పుడు దీన్ని ఏం చేయాలి అంటే డివి డివిజన్ చేసి మిక్స్డ్ ఫ్రాక్షన్గా రాయాలి. ఇక్కడ డెసిమల్స్లో ఇచ్చాడు కాబట్టి పాయింట్లో పెట్టుకుందాము. Three thirty four divided by thirty four, thirty four nine sir nine fours thirty six, three carry, nine threes twenty seven, thirty. Bar వేస్తే two fourteen, fourteen minus six ఎంత? ఎయిట్, టూ పాయింట్ ఉంది, జీరో పెట్టుకో. ఇప్పుడు ఎయిట్ టైమ్స్ పోయిద్దాం చూద్దాం. Eight fours thirty two, three carry, eight threes twenty four, twenty seven. Okay సరిపోతుంది. పక్క బార్ వేస్తే సెవెన్, ఇది టెన్, టెన్ మైనస్ టూ ఎంత? ఎయిట్. ఆల్రెడీ పాయింట్ ఉంది కాబట్టి జీరో పెట్టుకో. Thirty four twos, three fours eight, three twos six, మనకు అవసరం లేదు. That is equal to ఇక్కడ లాస్ పర్సంటేజ్ ఎంత వస్తుంది అంటే nine point eight two percentage. Loss percentage ఎంత? Nine point eight two. Second option, option below ఉంది. నెక్స్ట్ ప్రాబ్లం నెంబర్ ట్వంటీ చూద్దామండి. చిన్న problem. Find C P if S P is equal to forty nine and loss is equal to two percentage. S P is equal to forty nine, loss is equal to two percentage. అయితే సిపి కనుక్కోమంటున్నాడు. C P is equal to forty nine plus sorry దీనికి ఫార్ములా ఉంది. ఎస్పిఎన్ లాస్ ఇస్తే, లాస్ పర్సంటేజ్ ఇస్తే డైరెక్ట్గా సిపి కనుక్కోవటానికి formula C P is equal to hundred by hundred minus loss percentage, loss percentage into S P. S P N loss ఇచ్చినప్పుడు డైరెక్ట్ ఫార్ములా ఉంది సిపి కనుక్కోవటానికి, ఆ ఫార్ములాను యూస్ చేయండి. That is equal to hundred by hundred minus two into S P అంటే forty nine. That is equal to hundred by ఇక్కడ ఎంత వస్తుంది ninety eight into forty nine. Forty one ones, forty nine ones, forty nine twos. That is equal to hundred by two అంటే ఎంత వస్తుంది fifty rupees. Cost price is equal to fifty rupees వస్తుంది. Okay, thank you friends, thank you for watching this video. So మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది చూస్తున్నారు. దానివల్ల ఏంటంటే సబ్స్క్రైబ్ చేయటం వల్ల మీకు వచ్చే నష్టం ఏం లేదు, కాకపోతే సబ్స్క్రైబ్ చేస్తే ఏంటి అంటే మాకు ఉపయోగం ఉంటుందన్నమాట. ఓకే, సో మీకేమి డబ్బులు కట్ అవ్వటం ఇలాగేమి ఉండవు, మమ్మల్ని కొంచెం ఎంకరేజ్ చేసినట్టుగా ఉంటుంది. అలాగే మాకు ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ వస్తే మేమేంటంటే లైవ్ క్లాసులు ఇచ్చుకోవటానికి కానీ వీటిలన్నిటికీ అవకాశం ఉంటుంది. ఓకేనా? సో ఒకసారి మర్చిపోకుండా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. బిగినింగ్లోనే స్క్రీన్ షాట్లో చెప్పాను, సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్న వాళ్ళు ఫోర్టీన్ పర్సెంటేజ్ ఉంటే, సబ్స్క్రైబ్ చేయకుండా మన వీడియో చూస్తున్న వాళ్ళు ఎయిటీ సిక్స్ పర్సెంటేజ్ ఉన్నారు. సో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని నేను నమ్ముతున్నాను. సో ఖచ్చితంగా.